హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామి. మీరు చూస్తున్నారు Swamy A to Z videos. Friends, ముందుగా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయలేనట్టయితే ఇక్కడ రెడ్ సింబల్లో ఉన్న సబ్స్క్రైబ్ పై క్లిక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికన్నా ముందుగా నోటిఫికేషన్ ద్వారా నేను చేసే వీడియోస్ మీరు చూడాలనుకుంటే ఇక్కడ బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మీకు మన బ్యాటరీ బ్యాకప్ని పెంచుకోవడానికి ఒక మంచి టిప్ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా మనం ప్లేస్టోర్కి వెళ్దాం ఫ్రెండ్స్. ప్లేస్టోర్కి వెళ్ళేట అయితే ఇక్కడ మనకి గ్రీనిఫై చూడండి ఫ్రెండ్స్, గ్రీనిఫై అనే ఒక అప్లికేషన్ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేద్దాం ఫ్రెండ్స్. మనకు తెలియకుండానే మన మొబైల్లో బ్యాక్గ్రౌండ్లో చాలా అప్లికేషన్స్ అనేవి రన్నింగ్ అవుతూ ఉంటాయి. ఇలా బ్యాక్గ్రౌండ్ అప్లికేషన్స్ రన్నింగ్ వల్ల మన బ్యాటరీ ఛార్జింగ్ అనేది త్వరగా అయిపోతుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పబోయే అప్లికేషన్ వల్ల మన బ్యాటరీ బ్యాకప్ అనేది పెరుగుతుంది ఫ్రెండ్స్. అది ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. అప్లికేషన్ ఇన్స్టాల్ అవుతుంది ఫ్రెండ్స్. ముందుగా అప్లికేషన్ ఓపెన్ చేసుకుందాం. నెక్స్ట్ అడిగింది my device is, చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ working mode, my device is not rooted, my device is rooted, I'm not sure. ఇక్కడ 3 ఆప్షన్స్ ఉన్నాయి. మీ మొబైల్ రూటెడ్ చేయబడితే my device is rooted అని కొట్టండి. నా మొబైల్ రూటెడ్లో లేదు కనుక my device is not rooted అని నెక్స్ట్కి వెళ్ళిపోదాం. Yes, permissions grant. Okay friends, ఇక్కడ యాక్సెసిబిలిటీ సెట్టింగ్ అనేది ఒకటి మనం చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ థర్డ్ వన్ సెట్టింగ్స్లోకి వెళ్తాం. సెట్టింగ్స్లోకి వెళ్ళేటట్టు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గ్రీన్ఫై ఆటోమేటిక్ యాప్ అని ఉంది. దీన్ని ఎనేబుల్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని ఎనేబుల్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎనేబుల్ చేసుకున్న తర్వాత ఇది ఈ ఆప్షన్ కొన్ని మొబైల్లో అవుతుంది, కొన్ని మొబైల్లో అవుతుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీ మొబైల్లో కానీ ఆల్రెడీ బ్యాక్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, not no ఉంది కదా మాన్యువల్ క్లిక్ చేసుకుని ఓకే చేసినట్టయితే నెక్స్ట్ ఫినిష్ ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు అప్లికేషన్ ఓపెన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులోని మీకు బ్యాక్గ్రౌండ్లో చాలా అప్లికేషన్స్ అనేవి రన్నింగ్లో ఉంటాయి. కింద చూడండి ఫ్రెండ్స్, ప్లస్ మార్క్లో ఒక సింబల్ కనిపిస్తుంది కదా మీకు, దానిపై క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేయగానే మన ఫోన్లో ఉండే అప్లికేషన్స్ అన్నీ ఇందులో కనిపిస్తాయి ఫ్రెండ్స్. షో మోర్ యాప్స్, ఓకేనా ఫ్రెండ్స్.
వీటిని ఎలా బ్యాక్గ్రౌండ్ నుంచి తీయాలి అంటే ఇలా లాంగ్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్, చేసి సెలెక్ట్ చేసుకోండి. మీకు మొత్తం ఏ అప్లికేషన్స్ అయితే యూజ్ చేయట్లేదో వాటన్నింటినీ కూడా మీరు ఇలా బ్యాక్గ్రౌండ్ నుంచి డిలీట్ చేయాలి ఫ్రెండ్స్. అంటే అప్లికేషన్ అనేది డిలీట్ అవ్వదు, జస్ట్ బ్యాక్గ్రౌండ్ నుంచి మాత్రమే రిమూవ్ చేయాల్సి ఉంటుంది. దానివల్ల మీ బ్యాటరీ బ్యాకప్ అనేది లైఫ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఏదైతే అవసరం లేదో అందులోని జియో మనీ అవన్నీ ఒకసారి సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్, జియో మ్యూజిక్, ఫ్రీచార్జ్, ఇలా మీరు మొబైల్లో ఏ అప్లికేషన్ అయితే వాడరో అలా అన్నింటినీ తీసేయండి ఫ్రెండ్స్. చాలా ఉన్నాయి నా దాంట్లోని, వాడే వాటిలో మాత్రం ఉంచుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద చూడండి ఫ్రెండ్స్, ఒక టిక్ మార్క్ ఉంది కదా, దాన్ని ఓకే చేసుకోండి ఫ్రెండ్స్. దాన్ని ఓకే చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా అవన్నీ బ్యాక్గ్రౌండ్ నుంచి వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఆటోమేటిక్గా దాని అంతటా అప్లికేషన్స్ అన్ని బ్యాక్గ్రౌండ్ నుంచి అది కన్జ్యూమ్ చేసుకుంటుంది. దీనివల్ల మీ బ్యాటరీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ అప్లికేషన్ అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చేసిన వీడియోస్ మీకు నచ్చుతాయని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్లో మీరు ఇంకేమైనా వీడియోస్ కావాలనుకుంటే నా WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నేను నా వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. Okay, thank you.